మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరో Prabhas తాజాగా నటించిన చిత్రం కల్కి. ఈ సినిమా ఈ నెల 27న విడుదల కానుంది. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇందులో Deepika Padukone హీరోయిన్ గా నటించగా అమితాబ్ బచ్చన్, Kamal Haasan లాంటి సెలబ్రిటీలు కూడా కీలక పాత్రలో నటించిన విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమాపై ఇప్పటికే భారీగా అంచనాలను నెలకొన్నాయి. ఈ movie కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇకపోతే తాజాగా Prabhas, Kamal Haasan, అమితాబ్ బచ్చన్, Deepika Padukone, ప్రియాంక దత్, స్వప్నదత్ లు కలిసి ఒక స్పెషల్ చిట్ చాట్ చేసి వీడియో రిలీజ్ చేశారు. ఈ స్పెషల్ చిట్ చాట్ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. అయితే ఈ ఇంటర్వ్యూలో సినిమా గురించి పలు ఆసక్తికర విషయాలు తెలపగా Kamal Haasan, అమితాబ్ తాము యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు చేసిన సినిమాలు, అప్పటి పరిస్థితుల గురించి కూడా మాట్లాడారు. ఈ క్రమంలో Kamal Haasan Prabhas పెదనాన్న Krishanm Raju గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియోలో Kamal Haasan మాట్లాడుతూ, Prabhas పెదనాన్న Krishanm Raju గారు నాకు తెలుసు, ఆయనతో కలిసి నేను పనిచేశాను. నేను డ్యాన్స్ అసిస్టెంట్ గా పనిచేసేటప్పుడు ఆయన హీరోగా చేస్తున్నారు. Krishanm Raju చేస్తున్న ఒక సినిమాకు నేను డ్యాన్స్ అసిస్టెంట్ గా వర్క్ చేశాను. ఆయనకు స్టెప్పులు ఇస్తుంటే ఇలాంటి కష్టమైన స్టెప్స్ ఇవ్వకు అని భయపెట్టేవాళ్లు. ఆయనకు అంతగా డ్యాన్స్ రాదు, అందుకే నన్ను సరదాగా భయపెట్టేవాళ్లు. కష్టమైన స్టెప్స్ ఇస్తే నీ పని చెప్తా అని వార్నింగ్ ఇచ్చేవాళ్లు అని అప్పటి సంగతులను గుర్తు చేసుకున్నారు. దీంతో కమల్ వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.